అందరికీ నమస్కారం. Sandhya Devotional ఛానల్కి శుభోదయం. ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మనం ప్రతినిత్యం దేవుళ్ళను పూజ చేస్తూ ఉంటాము. ఏ దేవునికి ఏ మాల వేస్తే మన కోరికలన్నీ నెరవేరి మన ఇంట్లో ఎప్పుడూ పిల్లా పాపలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లుతుందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరూ దేవుణ్ణి పూజిస్తారు. సాధారణంగా ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు పూజ గదిలో దీపం వెలిగించి దేవుని మంత్రాలు చదువుతూ పూజలు చేస్తాం. అలాగే దేవాలయానికి వెళ్ళేటప్పుడు దేవునికి కొబ్బరికాయలు తీసుకెళ్తాం. ఇవన్నీ ప్రతి ఒక్కరూ చేస్తారు. కానీ విశేషమైన పుణ్యఫలితం దక్కాలంటే కొన్ని ప్రత్యేక మాలలను తయారు చేసి దేవుని పటాలకు వేసిన వే వేసిన దేవాలయానికి వెళ్ళి తీసుకెళ్ళి దేవునికి సమర్పించిన దేవతలు ఎంతో సంతోషించి కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుస్తారు. ఈ దైవానుగ్రహం సులభంగా పొందాలి అనుకునేవారు దేవునికి ఎలాంటి మాలలు సమర్పించాలి, ఏ మాలను సమర్పించాలి, ఎలాంటి శుభ ప్రయోజనాలు కలుగుతాయి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మనం ఏ కష్టం వచ్చినా ముందుగా వెంకటేశ్వర స్వామిని వేడుకుంటాము. వెంకటేశ్వర స్వామికి అత్యంత ప్రీతికరమైన మాలల్లో తులసి ఆకుల మాల ఒకటి. తులసిని లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు కాబట్టి తులసి మాతను విష్ణుమూర్తి సమర్పిస్తే విష్ణువుతో పాటుగా లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు తులసి ఆకులను మాలగా కట్టి విష్ణుమూర్తి పటానికి వేసి నమస్కారం చేసుకోండి. అలాగే వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళేటప్పుడు కొబ్బరికాయతో పాటుగా తులసి మాలను తీసుకెళ్ళండి. అదేవిధంగా తామరమాలను కూడా విష్ణుమూర్తికి సమర్పిస్తే విపరీతమైన ధనప్రాప్తి, అలాగే అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని నమ్మకం. మల్లెపూలు సువాసనతో కూడి ఉంటాయి. మల్లెల మాలను విష్ణుమూర్తికి సమర్పిస్తే మానసిక ప్రశాంతత కలుగుతుంది. అలాగే కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. ఇక అనారోగ్య సమస్యలు బాధపడేవారు చామంతి మాలను మాలను గట్టిగా కట్టి విష్ణుమూర్తికి సమర్పించండి. మీ కుటుంబం మొత్తానికి దీర్ఘాయుషు ప్రాప్తిస్తుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు తొలగిపోయి సంపూర్ణ ఆరోగ్యం లభిస్తుంది. అలాగే చాలామంది ఇళ్లలో శుభకార్యాలు సరిగ్గా జరగవు. ఏదో ఒక సమస్య ఏర్పడుతూనే ఉంటుంది. అలాంటి వారు మామిడాకుల తోరణాన్ని విష్ణుమూర్తికి సమర్పించండి.
శుభకార్యాలు దిగ్విజయంగా జరుగుతాయి. మీ ఇంట్లో సానుకూల వాతావరణం నెలకొ నెలకొంటుంది. లక్ష్మీదేవి ఐశ్వర్యానికి దేవత. మన ఇంటిపై లక్ష్మీదేవి ఆశీర్వాదం ఉంటే చాలు, మన ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది. కాబట్టి లక్ష్మీ కటాక్షానికి సులభంగా పొందాలి అనుకునేవారు ఎర్ర గులాబీ మాలను గట్టిగా కట్టి లక్ష్మీదేవి చిత్రపటానికి వెయ్యండి. మీ ఇంటి ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది. అలాగే లక్ష్మీదేవికి తామరమాల సమర్పిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. ఇంకా అత్యంత శక్తివంతమైన మాలలో యాలకుల మాల ఒకటి. ఇరవై ఒక్క యాలకులను దారానికి గుచ్చి లక్ష్మీదేవి చిత్రపటానికి వెయ్యండి. జీవితంలో డబ్బు కొరత ఏర్పడకుండా లక్ష్మీదేవి అనుగ్రహం వెంటనే లభిస్తుంది. అలాగే ప్రతి శుక్రవారం దీపారాధన చేసేటప్పుడు మట్టి గాజులను దారానికి కట్టి లక్ష్మీదేవి చిత్రపటానికి వెయ్యండి. ఆడవారికి దీర్ఘ సుమంగళి ప్రాప్తి సిద్ధిస్తుంది. మీ భర్త ఆయుష్ పెరుగుతుంది. అలాగే ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా నిమ్మకాయ మాలను తీసుకెళ్ళండి. నిమ్మకాయ మాలను అమ్మవారికి సమర్పిస్తే ఏడు తరాల ఐశ్వర్యం మీ కుటుంబానికి లభిస్తుంది. కుటుంబంలో ఎలాంటి కష్టాలు ఏర్పడకుండా ఉంటాయి. అదేవిధంగా కనకాంబరమాల లక్ష్మీదేవికి సమర్పిస్తే విపరీతమైన ధనాకర్షణ, సంపద పెరుగుదల, అలాగే వ్యాపారంలో లాభాలు చేకూరుతాయి. ఇక అప్పుల సమస్యలో ఇబ్బంది పడేవారు మల్లెమాలను లక్ష్మీదేవికి సమర్పించి అప్పుల సమస్యలన్నీ క్రమక్రమంగా తీరిపోతాయి. అలాగే లక్ష్మీదేవికి తులసిమాలను సమర్పిస్తే తెలియక చేసిన పాపాలన్నీ నశించి ఐశ్వర్యంతో పాటుగా ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయి. ఇక శివుడికి పూజ చేసేటప్పుడు భక్తులు వివిధ రకాల మాలను సమర్పిస్తారు. శివుడికి సమర్పించాల్సిన మాలల వాటి వల్ల కలిగే ఫలితాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. శివుడికి అత్యంత ప్రీతికరమైన మాలలో రుద్రాక్ష మాల ఒకటి. శివుడికి కన్నీటి బిందువుల నుండి రుద్రా రుద్రాక్షలు ఉద్భవించాయంట. రుద్రాక్ష మాలను శివుడికి సమర్పిస్తే సకల పాపాలన్నీ నశించి మోక్షాలు సిద్ధిస్తుంది. అలాగే మానసిక ప్రశాంతత, దీర్ఘాయుషు లభిస్తుంది. శివ పూజలో తప్పనిసరిగా బిల్వపత్రాలు ఉండాలి. బిల్వపత్రాలు త్రిమూర్తుల స్వరూపంగా కాబట్టి శివుడికి బిల్వపత్ర మాలను సమర్పిస్తే కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. జీవితాంతం భోగభాగ్యాలు కలుగుతాయి. దరిద్రం తొలగిపోయి మీ సంపద వృద్ధి చెందుతుంది. జిల్లేడు పూలు శివుడికి ఇష్టమైనవి. జిల్లేడు పూలతో శివుడికి పూజిస్తే మీ కుటుంబం ఆయుష్ పెరుగుతుంది. ఇక శివుడికి అత్యంత ప్రీతికరమైన వాటిల్లో ఉమ్మెత్త పువ్వు ఒకటి. ఉమ్మెత్త పూలతో శివుణ్ణి పూజిస్తే శత్రువులపై విజయం సాధిస్తారు. నందివర్ధన పుష్పాలు శివుడికి ప్రీతికరమైనవి. నందివర్ధన పుష్పాలను శివుడికి సమర్పిస్తే వైవాహిక జీవితంలో సుఖ సంతోషాలు కలుగుతాయి. అలాగే సంతాన లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఇక జాతక దోషాలతో ఇబ్బంది పడేవారు, శని దోషాలతో బాధపడేవారు జమ్మి చెట్టు ఆకులను మాలగా కట్టి శివుడికి సమర్పించండి. జాతక దోషాలు తొలగి సుఖ సంతోషాలు లభిస్తాయి. గరికకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. గరికమాలను శివుడికి సమర్పిస్తే అకాల మృత్యుభయం తొలగిపోతుంది. హిందూ మతంలో గణపతి ప్రధ ప్రథమ పూజ్యుడు. సకల శుభాలకు ప్రసాదించే దేవుడిగా గణపతిని ఆరాధిస్తారు. గణపతికి సమర్పించాల్సిన మాలల వాటికంటే కలిగే ఫలితాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. గణపతికి అత్యంత ప్రీతికరమైనది గరికమాల. ఇరవై ఒక్క గరిక పోచలను మాలగా కట్టి వినాయకుడికి సమర్పిస్తే ఆ గణపతి వెంటనే ప్రసన్నుడై కోరిన కోరికలన్నీ తక్షణమే నెరవేరుస్తాడు. అలాగే దీర్ఘాయుషు, ఆరోగ్యం, ఐశ్వర్యం లభిస్తాయి అని నమ్మకం. గణపతి అత్యంత ఇష్టమైన మాలలో ఎర్రటి మందార పూలు ఒకటి కాబట్టి మందార పూల మాలను గణపతికి సమర్పిస్తే డబ్బు కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే వ్యాపారంలో చేసేవారికి అధిక లాభాలు కలుగుతాయి. జాజి పూలు సువాసన భరితంగా ఉంటాయి. జాజి పూల మాలను గణపతికి సమర్పిస్తే కుటుంబంలో గొడవ గొడవలు ఏర్పడకుండా కుటుంబం అంతా సుఖ సంతోషాలతో జీవిస్తారు. అలాగే మీ కష్టాలంటే వెంటనే తొలగిపోయి కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. ఆంజనేయ స్వామికి వడమాలను సమర్పిస్తే, అలాగే శనగలను నానబెట్టి నూట ఎనిమిది శనగలను దారానికి గుచ్చి ఆంజనేయ స్వామికి సమర్పిస్తే జాతక దోషాలన్నీ తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. అదేవిధంగా తమలపాకుల మాలను ఆంజనేయ స్వామికి సమర్పిస్తే మీ పనుల్లో ఎలాంటి ఆటంకాలు ఏర్పడకుండా ప్రతి పనిలో విజయం సాధిస్తారు. ఈ విధంగా దేవుడికి, ప్రతి ఒక్క దేవుడికి ఈ మాలలను సమర్పించడం వల్ల మన కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. ధన్యవాదములు.